సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి బెయిల్ రాబోతుందా అంటే తాజాగా మెడికల్ బెయిల్ అయితే మంజూరైందట. గ్రూప్ వన్ మూల్యాంకనం అక్రమాల కేసులో ఏపీ ఏపీపీఎస్సీ నాటి కార్యదర్శి అలాగే ఐపీఎస్ అధికారి పి సీతారామాంజనేయులకు రెండు వారాలు మెడికల్ బెయిల్ అయితే మంజూరు చేశారు. అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నట్లు పిఎస్ఆర్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో దీనిపై విజయవాడలోని ఒకటో ఏజేసీజే కోర్టు న్యాయాధికారి దేవిక విచారించారు. తొలుత పిఎస్ఆర్ ఆరోగ్య పరిస్థితిపై నివేదిక ఇవ్వాలని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించారు. పిఎస్ఆర్కు పరీక్షలు నిర్వహించగా ఎలాంటి అనారోగ్య సమస్యను గుర్తించలేదు. కానీ గుండెల్లో నొప్పిగా ఉందని ఆయన చెబుతుండడం, ఆయాసం తగ్గకపోవడంతో మరిన్ని పరీక్షలు చేయించాలని చెప్పి వైద్యులు పేర్కొన్నారు. అవి ఈ ఆసుపత్రిలో అందుబాటులో లేకపోవడంతో బయట చేయించుకోవాలని న్యాయస్థానానికి ఇచ్చిన నివేదికలు అయితే పొందుపరిచారు. నివేదిక పరిశీలించిన న్యాయాధికారి సీతారామాంజనేయులకి ఈ నెల ఇరవై ఆరు వరకు మెడికల్ బెయిల్ మంజూరు చేశారు. ఒక్కొక్కటి లక్ష చొప్పున రెండు పూచీకత్తులు సమర్పించాలని, ఇరవై ఆరు సాయంత్రం వైద్య నివేదికను సమర్పించాలని పేర్కొన్నారు. రెండు పూచీకత్తులను కూడా గురువారం అందజేసే అవకాశం ఉంది. తర్వాత చికిత్స కోసం హైదరాబాద్ వెళ్ళి అక్కడే చికిత్స చేసుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా రెండు వారాల పాటు అయితే మెడికల్ బెయిల్ అయితే వచ్చింది పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి. కాస్తంత ఊరటే.